అయితే మీరు ఎలాగో మీ దగ్గరికి వచ్చాం కాబట్టి, మహిళా దినోత్సవం రేపు ఉంది కాబట్టి దాని గురించి మా కోసం ఒక మంచి గీతం.
పాడతామమ్మా. మహిళ అనగా ఒక గొప్ప శక్తి. మహిళా శక్తి కింద ఏది పనిచేయదు మేడం. మహిళ అంటేనే పరాశక్తి. ఆది పరాశక్తి అయిన తర్వాత ఆదిశక్తి, ఆదిశక్తి తర్వాత జ్ఞానశక్తి, జ్ఞానశక్తి తర్వాత ఇచ్ఛాశక్తి, ఇచ్ఛాశక్తి తర్వాత క్రియాశక్తి. పంచభూతాలల్లా ఆకాశభూతానికి ఆదిశక్తి మహిళ అనగా, వాయుభూతానికి ఆదిశక్తి, ఒక అగ్నిభూతానికి జ్ఞానశక్తి, మరి జలభూతానికి ఇచ్ఛాశక్తి, పృథ్వీభూతానికి క్రియాశక్తి. ఈ పంచభూత ఆవరణ నడిపిస్తుంది ఒక శక్తి స్వరూపిణి. పార్వతీదేవి కావచ్చు, దుర్గామాత కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, సరస్వతి కావచ్చు, ఎవరైనా సరే ఆ తల్లి అనేది ఆదిశక్తి. ఆదిశక్తి ఇంకెక్కడో లేదు, నీ లోపలుంది, నా లోపలుంది. శక్తికి మించింది ఇంకెక్కడ లేదు తల్లి. అందుకు మహిళ అంటే ఆనాడు సనాతన ధర్మం నాడు ఒక్క ఈ యొక్క హిందూ సాంప్రదాయాన్ని ఒక్క మహిళ అని అటువంటి 16 సంవత్సరాల అమ్మాయి చిందు, చిందు నది కూడా ఉంది, చిందు అనే అటువంటి అమ్మాయి ఈ దేశాన్ని పరిపాలించిన తర్వాత ఈ యొక్క దేశము హిందూ సాంప్రదాయము, హిందూ దేశము, భరతఖండము, భరతుడేలిన రాజ్యం ఇది, రామరాజ్యం, భరతఖండం అని కూడా అంటారు, మరి భారతమాత అని కూడా అంటారు. భారతమాతకు మించిన మాత లేదిగా. అందుకు ఈ జన్మ మిక దుర్లభమురా ఓరి సా జన్మ సహకార సద్గురుని గనరా, ఈ జన్మ మిక దుర్లభమురా. పంచాక్షరి మంత్రం పఠన జయన్న, ఇది అమ్మవారిది తల్లి. పంచాక్షరి మంత్రం పఠన జయన్న, పఠన చేసితే యముడు పారిపోవన్న, పారిపోయిత అంబ ఫలమిచ్చునన్న, ఫలము నందిన వాడే పరమ గురుడన్నా, ఈ జన్మ మిక దుర్లభమురా ఓరి సా జన్మ సాగర సద్గురుని గనరా, ఈ జన్మ మిక దుర్లభమురా. ఆరు నాదుల మీద హంబ ఉందన్నా, అంబాలో దుర్గంబ ఆట్లాడునన్న, ఆటలాటల మంచి అర్ధముందన్న, అర్ధ మెరిగిన వాడే హరిగురుడోయన్నా, ఈ జన్మ మిక దుర్లభమురా ఓరి సా జన్మ సాగర సద్గురుని గనరా, ఈ జన్మ మిక దుర్లభమురా. నాసికామున దృష్టి నడిపించుమన్నా, నడిపిన నవరత్నం పీఠమెక్కన్నా, పీఠమెక్కితే అంబ పిలసునోయన్న, పిలసినంతట నీవు నిలసియుండన్న, నిలసియున్న వాడే నిజ గురుడోయన్నా, ఈ జన్మ మిక దుర్లభమురా ఓరి సా జన్మ సాగర సద్గురుని గనరా, ఈ జన్మ మిక దుర్లభమురా.
నాసిక ఆహా నాసికమున దృష్టి నడిపించుమన్నా, నడిపిన నవరత్నం పీఠమెక్కన్నా, పీఠమెక్కితే అంబ పిలసు నోయన్నా, పిలసినంతట నీవు నిలసియుండన్నా, నిలసియున్న వాడే నిజ గురుడోయన్నా, ఈ జన్మమిక దుర్లభమురా, ఓరి సా జన్మ సాగర సద్గురుని గనరా, ఈ జన్మమిక దుర్లభమురా.
చాలా బాగుందమ్మా. ఎందుకంటే మీ పాటలు ప్రపంచానికి కొత్త కాదు, అయోధ్య వరకు వెళ్ళాయి, అంతకు మించి వేరే దేశాలకు కూడా వెళ్ళినాయి. నారాయణమ్మ గారు అంటే ఇప్పుడు తెలియని వాళ్ళు లేరు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.